మానవ జాతిలో మొట్టమొదట పాపం ప్రవేశించడానికి గల కారణం ఏంటి? చాలా కారణాలు చెప్పొచ్చు. మనిషి దేవుని ప్రేమను శంకించాడు, అనుమానించాడు, ఆ దేవుని ప్రేమను నమ్మలేదు అనేది ఒకటి. రెండవది, నిజం కంటే అబద్ధాన్ని నమ్మటం. అంటే దేవుడు చెప్పిన మాట కంటే సైతాను చెప్పిన మాటని మనిషి నమ్మటం వల్ల చేయకూడని పని చేసి మానవ జాతిలోకి పాపం తీసుకొని వచ్చారు అనేది మనం అంటాం. ఒకటి, దేవుని ప్రేమను శంకించటం వలన పాపం వచ్చింది. రెండు, ఆ శంకించి ఏం చేశారు? వద్దన్న పని చేశారు. మూడవది, దురాశ వలన పాపం వచ్చింది. పండ్లు లేక కాదు, పండ్లు ఉన్నాయి, కానీ ఆ పండు తింటే మనకి ఇంకా అదనపు మేలుందన్న దురాశతో తిన్నారు, దరిద్రం తీసుకొచ్చి పెట్టారని. అసలు మానవ జాతిలో పాపం ప్రవేశించడానికి గల కారణాలు వెతికితే అనేక కారణాలు కనపడతాయి. వాటిలో ఒకటి దేవుని ప్రేమను శంకించటం, రెండవది అబద్ధాన్ని నమ్మటం, మూడవది దురాశకు గురి కావటం. ఇందులో ఒకటిగా సోమరితనాన్ని కూడా మనం చేర్చుకోవచ్చు.